రిపీట్ చేయబోతుందా? రెండు వేల పంతొమ్మిదిలో చేసినటువంటి సంక్షేమ పథకాలు, మేనిఫెస్టో అమలు అనేది మరొకసారి జగన్మోహన్ రెడ్డిని అధికార పీఠంపై కూర్చోబెడుతుందా? ఏం జరగబోతోంది? ఏ విధంగా ఉండబోతున్నాయి ఫలితాలు? ఓటర్ తీర్పు ఎటు పక్కుందనే దాని గురించి ఏపీలో ఉత్కంఠభరిత వాతావరణం మనకు కనిపిస్తుంది. పూర్తి అప్డేట్స్ మనకు తెలియజేయడానికి మా ప్రతినిధి వర్మ సిద్ధంగా ఉన్నారు. వర్మ, మరికొద్ది నిమిషాల్లోనే సమయం కూడా దగ్గరకు వచ్చేస్తోంది. ఓటర్లలో అదే విధంగా ఆయా పార్టీల నాయకుల్లో, మెయిన్ గా బెట్టింగ్ రాయల్లో కూడా ఒకంత ఉత్కంఠభరిత వాతావరణం మనకు కనిపిస్తోంది. సో అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, కౌంటింగ్ కేంద్రాల వద్ద డీటెయిల్స్ ఏంటి?
ఆశ, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాలకు సంబంధించి కౌంటింగ్ మరి కాసేపట్లోనే మొదలు కానుంది. ఎనిమిది గంటల నుంచి కూడా పోస్టల్ బాలెట్ సంబంధించి కూడా ఓటింగ్ మొదలు కానుంది. అలాగే ఎనిమిదిన్నర నుంచి కూడా ఈవీఎంల లెక్కింపు స్టార్ట్ కానుంది. ఇక కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య రెండు జిల్లాల్లోనూ పోలింగ్ కొనసాగుతోంది. ఇటు తిరుపతి జిల్లాలో రెండున్నర వేల మంది పోలీసు బలగాలు, అటు చిత్తూరులో కూడా రెండున్నర వేల మంది పోలీసులు బలగాలు మోహరించిన పరిస్థితి అయితే ఉంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆంక్షలు కూడా కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక తిరుపతి జిల్లాకు సంబంధించి కూడా మొత్తం రెండు కోట్ల రెండు లక్షల నలభై ఐదు వేల మొత్తం మంది ఇక్కడ తమ ఓటు హక్కు వినియోగించుకున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే ఆ, చిత్తూరులో కూడా రెండు లక్షల మొత్తం ముప్పై ఎనిమిది వేల మంది ఇక్కడ మా ఓటు హక్కు అయితే వినియోగించుకున్న పరిస్థితి అయితే ఉందని చెప్పి, మొత్తం మీద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తుగా కూడా ఇక్కడ.
రైట్ వర్మ, ఒక నిమిషం వెయిట్ చేయండి.